Welcome to MeeTV news. నేను ప్రసాద్. ఈ రోజు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు హాజరయ్యారు. ఆయనతో పాటు ఇక్కడ ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, కల్వకుర్తి కాంగ్రెస్ సీనియర్ నాయకులు, అట్లాగే మహిళలు పెద్ద ఎత్తున కూడా ఈ కళ్యాణ లక్ష్మికి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో చాలా మంది పాల్గొన్నారు. సో ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ, ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు అయినప్పటికీ ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ఏదైతే మేనిఫెస్టోలు పెట్టినా మేము ప్రతి ఒక్కటి కూడా దాన్ని సక్సెస్ చేసుకుంటూ ప్రజల వద్దకే మా పాలన అనుకుంటూ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న ప్రతి ఆలోచన విధానాన్ని ప్రజలకు చేరేయాలని ఏదైతే సంకల్పంతో ముందుకు వెళ్తున్న మన రాష్ట్ర యనమల రేవంత్ రెడ్డి గారి ఆశయాలను సాధనలో ఈ రోజు కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమం మనం నిర్వహించుకుంటున్నాము. దాదాపు 2 దఫాలుగా ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమం చేసుకుంటూ దాదాపు 2 కోట్లకు పైగా ఏదైతే ఒక ఆడపిల్లకు పెళ్లి చేసి ఏదైతే మనము ఈరోజు భారాన్ని భరిస్తున్న తరుణంలో ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని ఏదైతే మనం ఇవాళ చెక్కుల కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు మాట్లాడుతూ పలు అభివృద్ధి కార్యక్రమాలు, చెక్కుల పంపిణీ కార్యక్రమం అయితేనేమిటి, షాదీ ముబారక్ అయితేనేమిటి, 200 యూనిట్ల ఉచిత కరెంటు అయితే ఏమిటి, ఉచిత బస్సు, ఇలా చాలా ఏదైతే మనకు రైతుల రుణమాఫీ కావచ్చు, చాలా వరకు మేము ఉద్యోగాలు, నిరుద్యోగుల సమస్య కావచ్చు, మనం కల్వకుర్తికి దాదాపు 600 కోట్లకు పైగా ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలతో సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, అట్లాగే కొన్ని స్కూల్ బిల్డింగ్లు, కొన్ని అభివృద్ధి కార్యక్రమాలతో ఎన్నో సంక్షేమ పథకాలతో మనం కల్వకుర్తి నియోజకవర్గానికి మన ఈ ప్రాంత వాసుడైన ముఖ్యమంత్రి గారి చొరవతో మనము మరిన్ని నిధులు తెచ్చుకునే క్రమంతో ఏదైతే మనం అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తున్న తరుణంలో ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ చాలా అంశాలను ఇక్కడ ఈ కార్యక్రమానికి హాజరైన వారికి ఆయన దగ్గరే ఆలోచన తీసుకొచ్చారు. మొత్తం ఇక్కడ జరిగినటువంటి చాలా సమస్యలు ఒకటి కాదు, ఏదైతే మనము సమాజంలో ప్రతి విషయం కూడా మనము ఆచితూచి ముందుకు వెళ్ళాలి. ఏదైతే ఆ రోడ్డు మీద ఒక యాక్సిడెంట్ జరిగిందంటే ఆ యాక్సిడెంట్కి ఎవరు కారణం, ఎలాంటి కారణాలు కూడా ఆయన చెప్పుకొచ్చే ప్రయత్నం చేశారు. చాలా సీరియస్గా కొన్ని విషయాలు, ఒక యాక్సిడెంట్ ఆయనని చాలా వరకు ఆయనని కొంచెం మనోవేదనకు గురి చేసింది. అలాంటి యాక్సిడెంట్లు కేవలం డ్రగ్స్ మీద కూడా జరుగుతున్నటువంటి చాలా అధికారులు కావచ్చు, ప్రజలు కావచ్చు, యువకులు కావచ్చు, నాయకులు కావచ్చు, ముఖ్యంగా పిల్లల తల్లిదండ్రులు కూడా మీరు పిల్లలని బాగా ఒక పరిశీలన చేయాలి, అబ్జర్వేషన్ చేసుకుంటూ వాళ్ళతోని ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ తీసుకోవాలి. ఎందుకంటే సమాజంలో జరుగుతున్న ప్రతిదానికి ఈ పిల్లలు చాలా డ్రగ్కు అలవాటై ఓవర్ స్పీడ్తోని యాక్సిడెంట్లు చేసి ప్రాణాలు కోల్పోతున్న తరుణంలోని, అట్లాగే మహిళలు కూడా ఏదైతే మేము కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు అయినప్పటికీ కూడా మీకు ఇక్కడ ఉచిత కరెంటుతోని కూడా చాలా మందికి మేము ఒక వాళ్ళకు ఉపయోగకరంగానే ముందుకు వెళ్తా ఉన్నాం. అట్లాగే రుణమాఫీ కావచ్చు, ఇట్లా ప్రతి అంశాలు కూడా, ఎందుకంటే రేపు ఏదైతే మొన్న జరిగిన జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని భారీ మెజార్టీతో గెలిచిన తరుణంలో ఇంకొక దాదాపు డిసెంబర్ 2nd 3rd అంటే మూడో వారంలో స్థానిక ఎన్నికలకు వెళ్ళబోతున్న తరుణంలో ఈ విషయాలన్నీ ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉన్న ప్రజలకు చెప్పుకొచ్చే ప్రయత్నం చేశారు. సో ఏదైతే మేము ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు అయినప్పటికీ ఇంకా 3 సంవత్సరాలు మిగిలి ఉన్నాయి కాబట్టి రేపు స్థానిక ఎన్నికలకు కౌన్సిలర్ కావచ్చు, వార్డు మెంబర్ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఏదైనా ఆ రాజకీయ పరంగా ఏదైతే రాజకీయ మనకు ఎలక్షన్ రాబోతున్న తరుణంలోని మేము మీకు ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం పార్టీ నుంచి, అలాగే మాకు కూడా మీరు ఏదైతే సర్పంచ్లు కూడా వార్డు మెంబర్లు కూడా ఏదైతే మీరు కాంగ్రెస్ నాయకులని మీరు భారీ మెజార్టీతో వాళ్ళని గెలిపించుకొని మరిన్ని మనం అభివృద్ధి కార్యక్రమాల దిశగా వెళ్ళాలంటే ముందు స్థానిక ఎలక్షన్లు కూడా మనం వెళ్లాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా గ్రహించి ప్రతి కుటుంబానికి ఏదోగా ఇందిరమ్మ ఇళ్ల పేరుతో కూడా చాలా మందికి ఇవాళ నిరుపేదలైన కుటుంబాలకి మేము నిజాయితీగా వాళ్ళకు ఇల్లు ఇస్తున్నాం, ఇల్లు లేని వారికి. అలాంటి తరుణంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి పేదవాడి కోసమే పుట్టిన పార్టీగా, ప్రతి పేదవాడి పార్టీ కాంగ్రెస్ పార్టీ అన్నట్టుగా ఈ రోజు యనమల రేవంత్ రెడ్డి గారు తీసుకున్న ప్రతి నిర్ణయం పేదవాడికి, మధ్యతరగతి కుటుంబాలకి, రైతులకి, నిరుద్యోగులకి, యువతి యువకులకి, మహిళలకి ముఖ్యంగా పెద్ద పీఠం వేస్తున్న తరుణంలో కాంగ్రెస్ ప్రభుత్వం చాలా ముందుకు వెళ్తున్న తరుణంలో ఇంకో కొన్ని రోజులు మాత్రమే మనం స్థానిక ఎలక్షన్లకు ముందుకు వెళ్తా ఉన్నాం. సో ఇకనైనా మనం షాదీ ముబారక్ అట్లాగే కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో రేపు జరగబోయే ఎలక్షన్లు, రాబోయే ఎలక్షన్లకి మీరు కూడా అందరూ సిద్ధంగా ఉండండి, సిద్ధంగా అండి. ఏదైతే కాంగ్రెస్ నాయకులని గ్రామ స్థాయిలో మీరు పెద్ద మెజార్టీతో గెలిపించి మళ్ళీ మనం వాళ్ళ ఒక స్థానంలో ఉంచినట్టయితే మనం మరిన్ని నిధులు తెచ్చుకోవడానికి ఒక అవకాశం ఉంటుందని స్థానిక ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈరోజు సుదీర్ఘంగా దాదాపు 1 గంట నుంచి 2 గంటల సమయం వాళ్ళకు చెప్పుకొచ్చే ప్రయత్నం చేశారు. మొత్తానికి ఇదంతా చూస్తూనే ఉండండి. MeeTV news. నేను కల్వకుర్తి క్యాంప్ కార్యాలయం నుండి.